V News Telangana news కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం కొండ మొదలు అంగన్వాడీ కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నాగార్జున ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంపచోడవరం సిడిపిఓ సంధ్యారాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా తల్లిపాల ప్రాముఖ్యత, తల్లిపాలు బిడ్డకు ఎంత అవసరమో తెలియచేయటమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని డాక్టర్ నాగార్జున తెలియజేశారు. బిడ్డ పుట్టిన మొదటి గంటలోపే తల్లిపాలు పసుపు రంగులోని చిక్కటి పాలు బిడ్డకు అమృతం లాంటివి అని వివరించారు. తల్లిపాలు సంపూర్ణ ఆహారమని అన్నారు. వీటిలో బిడ్డకు అవసరమైన అన్ని పోషకాలు ఉంటాయని, అలాగే వ్యాధి నిరోధక శక్తి కలుగుతుందని చెప్పారు. బిడ్డకు మొదటి ఆరు నెలలు తల్లిపాలే సంపూర్ణ ఆహారం అన్నారు. రంపచోడవరం సిడిపిఓ మాట్లాడుతూ తల్లిపాల విశిష్టత గురించి గర్భిణీలకు, బాలింతలకు వివరించారు. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రతి అంగన్వాడీ కేంద్రంలో సమావేశాలు నిర్వహిస్తున్నామని ఆమె అన్నారు. అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లిపాలు పట్టిస్తే కలిగే రోగ నిరోధక శక్తి, తల్లిపాలు పట్టించడం వల్ల కలిగే లాభాలను తెలియజేశారు. బిడ్డకు తల్లిపాలు బలవర్ధకమైనటువంటి ఆహారం అన్నారు.
ఏమర్థమైందో మీరు ఒకసారి చెప్తే మీ వాళ్ళకి నేను చెప్పేదానికంటే మీరు వాళ్ళు బాగా మామూలు జనరల్గా
అక్షింతలు అక్షింతలు పట్టుకో తల్లి, ఒళ్ళో పట్టుకొని పెట్టు. అమ్మ గాడ్ బ్లెస్ you తల్లి. నువ్వు మంచిగా ఎవరినొకరు కనేసి ఆరోగ్యంగా ఉండాలి, మంచి బేబీ ఉండాలి, రెండున్నర కేజీలతో పుట్టాలని కోరుకుంటున్నా. ఒక్కొక్కరిగా
మీరు
మీరందరూ చక్కగా మంచి బిడ్డల్ని మా అంగన్వాడీకి ఇవ్వాలి. అంగన్వాడీలో ఇచ్చిన మీరు మాత్రమే తినాలి. మీరు మీ బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలమ్మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమందరం.
ముక్కులోంచి వచ్చిందంటే ఒకవేళ మే మోస్ట్లీ డెత్ అయ్యేది లెస్ దెన్ సిక్స్ మంత్స్ అయ్యేదంటే మిల్క్ ఆస్పిరేషన్ వల్ల, అది కేవలం మీ వల్లే.
ఆ బుడ్డోడు నిన్ను పిలుస్తున్నాడు రా.
ఈ పాలు అన్నవి కానీ ఏమైనా పట్టించింది అన్నది వచ్చింది అంటే అది సీరియస్.
సరేనా?
వినండి.
అది సీరియస్, ఎందుకంటే అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయిందని అర్థం. ఇంకా ఇంక చెప్పలేము, డిపెండ్స్. అది అయ్యాక మీరు ఏం చేస్తారు, చాలా మంది వచ్చి చెక్క మందులు అక్కడ ఇక్కడ ఆర్ఎంపీల దగ్గర తిప్పి లాస్ట్కి మా దగ్గర తీసుకొస్తారు. అప్పుడు ఎవడో ఏ స్పెషలిస్ట్ కూడా ఎవడో చేయలేడు. సో ఎప్పుడైనా అది జరగకుండా ఉండాలంటే ముందరే బర్పింగ్ ముందర వేసుకుని బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చాక పెయిన్కి వచ్చేదాకా అది టైం అన్నది ఏం లేదు, ఎంతసేపు అరగంట పట్టవచ్చు, రెండు గంటలు పట్టవచ్చు. మరి అది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దేవీపట్నం మండలంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు రంపచోడవరం వారి తరపున దేవీపట్నం మండలంలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా తల్లిపాల వారోత్సవాల్ని సెలబ్రేట్ చేయడం అనేది జరిగింది. ఈ తల్లిపాల వారోత్సవాన్ని పురస్కరించుకొని ఈ అంగన్వాడీ పరిధిలో ఉన్న గర్భిణీ బాలింతలు అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలోని అందరూ అంగన్వాడీ కార్యకర్తలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈ తల్లిపాల వారోత్సవాల్ని పురస్కరించుకొని మా ప్రాజెక్టు పరిధిలో మేము ఈరోజు ఒక ముఖ్యమైన డెసిషన్ అయితే తీసుకున్నాము. ఏంటంటే గర్భిణీ బాలింతలందరికీ కూడా అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారం అనేది అందిస్తున్నాము. సో ఈ పౌష్టికాహారము ఓన్లీ ఎవరికైతే ఇస్తున్నామో ఆ గర్భిణీ బాలింతలు మాత్రమే తినాలి. వాళ్ళు అలాగే వాళ్ళ గర్భంలో ఉన్న బిడ్డ ఆరోగ్యవంతమైన శిశువుకు జన్మనివ్వాలి. అలాగే డెలి డెలివరీ అయిపోయిన తల్లులు మంచిగా ఆరోగ్యాన్ని పెంపొందించుకొని పాల ఉత్పత్తిని పెంచుకొని, అంటే అంగన్వాడీలో ఇచ్చే పౌష్టిక ఆహారాన్ని వారు మాత్రమే తీసుకొని బిడ్డలను పాలిచ్చి ఆరోగ్యవంతమైన శిశువులుగా తీర్చిదిద్దాలి అని ఒక డెసి డిస్కషన్ అనేది మాకు జరిగింది. మా ప్రాజెక్టు పరిధిలో మేము ఒక డెసిషన్ అయితే ఈరోజు తీసుకున్నాం. ఏంటంటే మాకు ఫీల్డ్ నుంచి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. మేము ఏవైతే గర్భిణీ బాలింతలకు ఫీల్డ్కి ఇస్తున్నామో అవి వాళ్ళు తినకుండా కొద్దిమంది, అందరూ కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా వండి పెట్టడం ఇలా జరుగుతుంది అన్నది మేము అబ్జర్వ్ చేసాము. సో ఈ సమస్యని ఏ విధంగా మేము ఎదుర్కొనవచ్చు అని ఒక నిర్ణయానికి అయితే వచ్చాము. ఏంటి, మా అంగన్వాడీ టీచర్స్ ఇక్కడ నుండి కూడా వారానికి రెండు సార్లు ఎవరైతే గర్భిణీ బాలింత ఉన్నారో వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి సేమ్ మేము ఇచ్చిన రేషన్ ఏ విధంగా ఉంది, రెండు రోజుల తర్వాత వెళ్ళారనుకోండి వాళ్ళు రెండు గుడ్లే తిన్నారా, వాళ్ళకి ఇచ్చిన టీహెచ్ఆర్లో రెండు గుడ్లే తగ్గాలి, ఒకవేళ ఆరు ఏడు గుడ్లు తగ్గిపోయినాయి అంటే ఇంట్లో వాళ్ళకు వండారు అని చెప్పి. సో ఈ విధమైన మానిటరింగ్ అనేది చేద్దాము. తద్వారా ఏంటంటే ఎవరినైతే ఉద్దేశించి ప్రభుత్వం ఈ పౌష్టికాహారాన్ని ఇస్తుందో వాళ్ళు మాత్రమే ఈ ఆహారాన్ని స్వీకరించి ఆరోగ్యవంతమైన శిశువులకు జన్మనిస్తారు అన్న డెసిషన్ని మేము తీసుకోవడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి తల్లిపాల తల్లిపాల వారోత్సవాల శుభాకాంక్షలు. Thank you.